For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
గ్రూప్ టూ ఇంగ్లీష్ మీడియంలో అడ్మిషన్లు ప్రారంభించడం జరిగింది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మీరు ముంజాగ్రత్తగా ఇప్పుడే కోచింగ్ తీసుకున్నట్లయితే మీ ప్రిపరేషన్ అనేటువంటిది చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకొరకంటే group two English medium prelim syllabus కానీ మెయిన్స్లో ఉన్న సబ్జెక్టులు కూడా చాలా విస్తృతంగా వైడ్గా ఉన్నాయి. కాబట్టి వాటిని కవర్ చేయాలంటే మనం చాలా అడ్వాన్స్డ్ ప్రిపరేషన్ మొదలు పెట్టాలి. దాని కొరకు తగిన వ్యూహాలతో ముందుకు వెళ్ళాలి. కాబట్టి మీరు ముందుగానే మీ కోచింగ్ తీసుకొని ప్రిపరేషన్ మొదలుపెట్టినట్లయితే మనము మంచి ర్యాంక్తో సెలెక్ట్ కావడానికి అవకాశం ఉంటుంది. అందుకొరకే మా ప్రియమైన విద్యార్థులు విద్యార్థులందరకు ముందుగా తెలియజేయడానికి కొరకని వీడియో ద్వారా ఈ సందేశాన్ని మీకు అందిస్తూ ఉన్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకొని జీవితంలో గ్రూప్ టూలో సెలెక్ట్ అయి మంచి భవిష్యత్తును, మంచి జీవితాన్ని పొందాలని ఆకాంక్షిస్తూ, మన ఏపీ గ్రూప్ టూ ప్రిపరేషన్ను ఎలా మొదలు పెట్టాలి, ఏ బుక్స్ చదవాలనే సందేహం కూడా చాలామంది విద్యార్థులు విద్యార్థులకు వస్తుంది. అయితే ఇందులో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటిది అంటే, ఫస్ట్ ఏపీపీఎస్సి వాళ్ళు ఇచ్చిన గ్రూప్ టూ సిలబస్ను మొట్టమొదటి దాన్ని విశ్లేషణ చేయాలి. విశ్లేషణ చేసి ఒక్కొక్క సబ్జెక్టుకు నాలుగైదు పుస్తకాలు చదవడానికంటే బదులుగా నిపుణులు రాసినటువంటి ఒక పుస్తకాన్ని చదివితే సరిపోతుంది. లేదా నిపుణుల పర్యవేక్షణలో వాళ్ళ గైడెన్స్ లోపల మనము వాళ్ళు చెప్పినటువంటి ఒకటి లేదా రెండు పుస్తకాలను మనము జాగ్రత్తగా ప్రిపేర్ అయితే సరిపోతుంది. అంతేగాని కొంతమంది విద్యార్థిని విద్యార్థులకు ఉన్నటువంటి తప్పుడు అభిప్రాయం ఏంటంటే, ఒక సబ్జెక్టుకు ఐదారు పుస్తకాలు చదవాలి, ఏడెనిమిది పుస్తకాలు చదవాలని చెప్పేసి అని పుస్తకాలను కొని ఒక లైబ్రరీలాగా తయారు చేసుకుంటారు తప్ప ఏ పుస్తకంలో పనికి వచ్చేటువంటి పాయింట్స్ ఏమున్నాయనే దాని మీద దృష్టి పెట్టారు. కాబట్టి ఇక్కడ పుస్తకాల సంఖ్య కంటే ప్రామాణికమైనటువంటి ఒక సబ్జెక్టును సబ్జెక్టు పుస్తకాన్ని ఎంచుకొని ఒక నిపుణుల నిపుణుడి యొక్క పర్యవేక్షణలో కోచింగ్ కానీ గైడెన్స్ కానీ తీసుకొని చదివితే తప్పనిసరిగా మనం సెలెక్ట్ కావచ్చు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ఈ విషయమే దృష్టి పెట్టాలి.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.